Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాము. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో వారు వర్ధిల్లింపబడతారని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మన యొక్క విద్యలో వర్ధిలింపబడాలన్నా, వ్యాపారంలో వర్ధిలింపబడాలన్నా, ఉద్యోగంలో వర్ధిలింపబడాలన్నా దేవుని యందు నమ్మకం ఉంచేవారంగా మనం ఉండాలి. ఆ విశ్వాసమే, ఆ నమ్మకమే మనల్ని వర్ధిల్లింప చేస్తుంది. తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడని చెప్పి దేవుని యొక్క వాక్యం బహుస్పష్టంగా తెలియజేస్తుంది. కనుక మనుషులను నమ్ముకొని వారిని ఆశ్రయించేవారుగా కాకుండా దేవుని యందు నమ్మకం ఉంచి దేవుణ్ణి ఆశ్రయించి మీ జీవితాల్లో మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని వర్ధిలింపచేసి మీ జీవితాల్లో సమస్త కార్యాలు జరిగించి మిమ్మల్ని ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ యందు నమ్మకం ఉంచేవారు వర్ధిలింపబడతారని చెప్పి నీ వాక్యం ద్వారా బహుస్పష్టంగా మాతో మాట్లాడవు కనుక దేవా, మనుషులను నమ్ముకునేవారు కాకుండా నిన్ను ఆశ్రయించేవారుగా ఉంటూ నీ నుండి మేలులు పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. నీ యందు నమ్మకం ఉంటే దేవా, ఆ నమ్మకమే వర్ధిలింప చేస్తుంది కనుక నీ మీద నమ్మకం విశ్వాసం కలిగిన వారుగా ఉండడానికి నీ కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాల్లో నీ సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.